సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు 2025 వచ్చేసాయి, కొత్త సంవత్సరం. రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎవ్రీ నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా, ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను. ఇప్పుడు మేజర్ ఈవెంట్ 2025లో ఒకటి జరగబోతోంది. అంటే 6 ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి. అంటే ఏ రోజు ఏమిటి అనేది మాట్లాడదాము. ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది. అది మార్చ్ 30 జరుగుతోంది. ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. అంటే శని మనకి తెలుసు మార్చ్ 29 మూవ్ అవుతున్నారు. అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ 2025 నేను మాట్లాడేది. జూపిటర్ ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు. అండ్ మార్స్ అంటే ఏంటి, కుజుడు ఏంటంటే మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు. అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట, పైకి కిందకి వెళ్తూ ఉన్నారు. సో మిగతా 6 ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము. సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ 29 వెళ్తున్నారు. అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ 14th 13th 14thలో మనకి మీనానికి వెళ్తున్నారు అనమాట. అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట. అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట, especially March 30th. And also బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ 30th ఉంటున్నారు. మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక 2 రోజుల వరకే, 2 రోజులు 3 రోజుల వరకే 6 కూటమి జరిగిపోతుంది, 6 ప్లానెట్స్, లేకపోతే 5 ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము. ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది, ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము. అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు. అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా. సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము. మీనానికి బాగుంటుంది, మేషానికి బాగుంటుంది, అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది, అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని. ఎప్పటికైనా 2 గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం. అది రాజయోగం అవ్వచ్చు, అవయోగం కూడా అవ్వచ్చు అనమాట. సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది, ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది, ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం. ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి, పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడియల్ మెషర్స్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక, లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే, లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది, మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే, అంటే థాట్సే కదా, మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది. అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా. ఇప్పుడు ఐదు ప్లానెట్స్ 6 ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒకటి జరుగుతుంది. ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందన్నమాట. To go forward or to walk in the path అని చెప్పచ్చు. సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము, మిశ్రమ ఫలితాలని చెప్పాలి. నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట. మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే, అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా సరే మన జాతకం బట్టే, మనం పుట్టిన తేదీ, మనకి టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది. ఇప్పుడు మనం మాట్లాడబోయేది Simha Rasi వాళ్ళ గురించి. Simha Rasi వాళ్ళకి ఏంటంటే మనకి ఈ కూటమి మూలాన్ని ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే అష్టమ శని అనేది మొదలవుతున్నారనమాట. అదొకటి కాకుండా ఈ రాశికి అధిపతి కూడా మనకి 8thలో పడుతున్నారు. సో Simha Rasi వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్తున్నాను కదా. సో మనం అనుకున్నట్టు సన్ మూవ్ అయిన తర్వాత, అంటే మేషానికి మూవ్ అయిన తర్వాత Simha Rasi వాళ్ళకి బాగుంటుంది. ఈ కూటమి మూలాన్ని, షష్ఠ కూటమి మూలాన్ని అంత సపోర్ట్ అనేది ఉండదన్నమాట. పరిహారాలు చేయడం అనేది అందరికీ చేయవలసిందే అన్నమాట. తప్పక ఈ నెలన్నర రోజులు పరిహారాలు చేయాలి. ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కొంచెం ఏంటంటే కిందకి జారే ఒక సిచ్యువేషన్ కింద మనం చెప్పుకోవాలి. అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అంటే ఖర్చు అనేది చాలా అధికం ఉంటుంది. అలాగే ఈ రాశికి అధిపతి కూడా మనకి 8thలో పడ్డాడు కనుక ప్రాపర్టీ విషయాల్లో కొంచెం జాగ్రత్త పడడం అనేది మంచిదన్నమాట. అలాగే మనం చూసామంటే రాహుతో కూడా ఉన్నారు కనుక ఫారిన్లో ఎవరైనా సెటిల్ అయ్యి లేకపోతే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ బాగుంటుంది. కెరియర్ డెవలప్మెంట్ బాగుంటుంది. ఇందాకనే చెప్తా, అంటే జూపిటర్ గురువు ఏమో 10thలో ఉన్నారు కనుక బాగుంటుందనే చెప్పాలి. అలాగే స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. కానీ ఈ నెలన్నర రోజులు చాలా ఎక్కువ ప్రయత్నిస్తే కానీ వాళ్ళు అనుకున్నది సాధించలేరు. అది కష్టపడే ఒక ఈ కూటమి మూలాన్ని కష్టపడే ఒక యోగం అనేది చెప్తున్నాం అన్నమాట. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, దాంపత్య జీవితం ఎప్పటి నుంచో అనుభవించే వాళ్ళు కానీ వాళ్ళందరికీ కొంత ఊరట అనేది కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కూడా ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే ఏంటంటే శని పూజలు చేయడం, అంటే సండే చేయొచ్చు, సాటర్డే చేయొచ్చు. శనికి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడము, శనికి దానం ఇవ్వడము చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసుకుని అంటే ఏంటి ఈ కూటమి మూలాన ఏంటంటే మనం మాట్లాడేది షార్ట్ టర్మే కదా, అంటే 1.5 months 45 to 50 days అనుకుందాము. ఈ నెల కూడా మీకు బాగా గడుస్తుంది. పరిహారాలన్నీ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది మీకు. తీసుకోవాలి. ఖరీదైన వస్తువులు కొనుక్కునే, ఇచ్చిపుచ్చుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే థర్డ్ లార్డ్ ఏమో మనకి 10thలో పడున్నారు, అంటే ఏంటి పైకి కిందకి వెళ్తున్నారు కుజుడు. సో కొంతవరకు ఏంటంటే వీళ్ళకి మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకుంటున్నాము. కెరియర్లో కూడా కొంచెం ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే బిజినెస్ పీపుల్కి ఏంటంటే సడన్గా డబ్బు పోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ కొంతవరకు కాంపిటీటర్స్ బాగా పైకి వచ్చేస్తారు, మనం పైకి రాలేము అనే ఒక చిన్న అసంతృప్తి అనేది మిగులుతుందన్నమాట. ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఎనీ మెటల్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఈ కూటమి మూలాననే చెప్పుకోవాలి. అండ్ ఆల్సో ఇంట్లోంచి ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళందరికీ ఇది మంచి తరుణం అవుతుంది. ఎందుకంటే ప్లానింగ్ టైం అని మనం షార్ట్ టర్మే మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే 6 ప్లానెట్స్ కూడింది మార్చ్ 30th. March 30th తర్వాత అంటే మూన్ కూడా ఏంటంటే మనకి మేషానికి వెళ్ళిపోతున్నారన్నమాట ఒక రోజులో. సో దాని తర్వాత 5 ప్లానెట్స్ కూటమి జరుగుతుంది. కానీ 7th శని అనే అతను బాగా పనిచేయిస్తారు, బాధ్యతలు ఎక్కువ అవుతాయి. సో కొంతవరకు హెల్త్ మీద ధ్యాస పెట్టాలి. యాంగ్జైటీ లెవెల్స్ అనేవి పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కనుక హెల్త్ మీద ధ్యాస పెడితే ఇంకా మంచిది. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక మనం గణపతికి నిత్యం పూజ చేయడం మంచిది, ఎప్పటికీ చెప్తూ ఉంటాను. కేతు కూడానే ఉన్నారు కనుక మేలో మళ్ళీ మూవ్ అయిపోతున్నారు మనకి సింహానికి. కానీ కూడాను ఈ కూటమి మూలాన్ని కొన్ని ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, అలాగే మెంటల్ ప్రెషర్స్, యాంగ్జైటీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, ఎస్పెషలీ వీళ్ళ కన్యా రాశి వాళ్ళకి. సో ఇవన్నీ ఉన్నాయి కనుక పరిహారాల విషయానికి వస్తే గణపతి పూజ నిత్యం చేయాలి, ఎందుకంటే ఆటంకాలు రాకుండా చేయవలసిందే. అండ్ ఆల్సో మనం ఎప్పటికైనా చెప్పేది ఏంటంటే శని కాళ్ళు పట్టుకోవాలన్నమాట.
సో శని కాళ్ళు పట్టుకోవాలంటే ఏమి అడ్డంగాలు రాకుండా ఉండాలంటే ఇవి రెండు మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ దాని మీదే ఆధారపడి ఉంది, బిజినెస్ కూడా దాని మీదే ఆధారపడి ఉంది కనుక తప్పక శని కాళ్ళు పట్టుకోవడం మంచిది. అంటే ఏం చేయాలి అంటే తప్పక శని దానం చేయడం, శనివారం శనివారం నల్ల నువ్వులు, ఒక నల్ల మేకు, నల్ల గొడుగు. అండ్ ఆల్సో ఏంటంటే ఈ కాలం చలికాలం కనుక తప్పక ఒక రగ్ ఇవ్వడం కానీ లేకపోతే చెప్పులు ఇవ్వడం కానీ, వృద్ధులకు ఇవ్వడం ఇంకా మంచిది. ఎవరికైనా ఇవ్వచ్చు మీరు, తప్పక ఇవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.